Welcome to Aptet psychology channel. Friends, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు thank you very much. ఈ ఛానల్లో ఇంగ్లీష్ క్లాసులు ఆల్మోస్ట్ ఆల్ అప్లోడ్ చేయటం జరిగిందండి. అలాగే సైకాలజీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాము. తెలుగు తెలుగులో కూడా కంటెంట్ మేము కంప్లీట్ చేసామండి. అయితే ఈరోజు బోధనా పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఇంకా ఏమైనా కంటెంట్లో చెప్పాల్సినవి ఉంటే ఒకటి రెండు క్లాసులు తర్వాత చూద్దామండి వాటి గురించి. అయితే బోధనా పద్ధతులు, తెలుగు బోధనా పద్ధతులు మెథడాలజీ గురించి మనం ఈ క్లాసులో చూద్దాం. ముఖ్యంగా ఈ మెథడాలజీలో ఇంట్రడక్షన్ పార్ట్లో కొన్ని బిట్స్ అనేవి అడగటం జరుగుతుందండి. ఆ బిట్స్ ఏంటో చూద్దాం మనం. భాష అనే సంస్కృతి పదం నుండి భాష అనే పదం ఉద్భవించింది. భాష అనగా భాషించడం. భాషకు మూలం ధ్వని. ధ్వని నుంచి శబ్దం పుడుతుంది. శబ్దం నుండి అర్థం స్ఫురిస్తుంది. భాష సుసంపన్నం కావాలంటే అవసరమైనవి భావాలు. భాషకు భావ సౌందర్యం ఉంటుంది. భావంలో అంతః సౌందర్యం ఉంటుంది. మూల ద్రవిడ భాషగా పిలువబడే భాష తమిళం. మూల ద్రవిడ భాషగా తమిళమును పిలుస్తారు. ద్రవిడ భాష నుండి తెలుగు, కన్నడ, మలయాళం వంటి భాషలు ఆవిర్భవించాయి. భాష, భావం అనేవి ఒకే నాణానికి ఉన్న బొమ్మ బొరుసు వంటివి. భాషావాదాలు ఇవి చాలా ఇంపార్టెంట్. వీటి నుండి కంపల్సరీ బిట్ రావటం జరుగుతుంది. ఈ భాషావాదాలు ప్రధానంగా చాలా రకాలు ఉన్నాయి, వాటిని గురించి చూద్దాం. అయితే మొదటగా భగవంతుడే భాషను ప్రసాదించాడని చెప్పే వాదం భగవదత్తవాదం. పేర్లోనే ఉంది భగవంతుడే అని. మనకి ఈ బిట్ అడిగితే ఈజీగా మనం ఐడెంటిఫై చేసి రాసేయచ్చు. భగవంతుడి ద్వారా భాష వచ్చింది అని చెప్పేది ఏంటంట? భగవదత్తవాదం. అలాగే బ్యాబిలోనియన్లకి ఒక ప్రధానమైన విశ్వాసం, నమ్మకం అనేది ఉంది. ఏంటది అంటే బైబిల్ అందించిన దైవ ప్రసాదమే భాష అని వాళ్ళు భావించేవాళ్ళు. బైబిల్ అందించిన దైవ ప్రసాదమే భాషగా భావించిన వాళ్ళు ఎవరు అంటే బ్యాబిలోనియన్లు. తర్వాత వాదం మనం చూద్దాం. మానవుడు తన చుట్టూ ఉండే ప్రాణులు చేసే శబ్దాలను అనుకరించడం వల్ల భాష జనించింది అని తెలియజేసే వాదం బౌబౌవాదం. బౌబౌవాదం దేని గురించి తెలియజేస్తుంది? మానవుడు తన చుట్టూ ఉన్నటువంటి ప్రాణులు అవి చేసే శబ్దాలను అనుకరించటం వల్ల భాష జనించింది అని బౌబౌవాదం తెలియజేస్తుంది. మాక్స్ ముల్లర్ వ్యతిరేకించిన వాదం ఏంటి అంటే బౌబౌవాదం. ఈ బౌబౌవాదాన్ని మాక్స్ ముల్లర్ అనేటువంటి భాషా శాస్త్రవేత్త వ్యతిరేకించడం జరిగింది. అనుకరణవాదం.
ధ్వని ధ్వని అనుకరణ వాదం అని బౌబౌ వాదాన్ని పిలుస్తారు. దీనికే ఈ విధమైనటువంటి పేర్లునే ఉన్నాయి. ఎందుకంటే ఇవి అనుకరించటం వలన వచ్చింది కాబట్టి అనుకరణ వాదం అని, ధ్వనులను అనుకరించారు కాబట్టి ధ్వననుకరణ వాదం అని ఈ బౌబౌ వాదాన్ని పిలవడం జరిగింది. బౌబౌ వాదం గురించి అది ప్రధానమైనటువంటి అంశం. అలాగే తర్వాత వాదం డింగ్ డాంగ్ వాదం. డింగ్ డాంగ్ వాదాన్ని మాక్స్ ముల్లర్ ప్రతిపాదించాడు. మాక్స్ ముల్లర్ ప్రతిపాదించిన వాదం డింగ్ డాంగ్ వాదం. మాక్స్ ముల్లర్ తిరస్కరించిన వాదం బౌబౌ వాదం. ఈ మాక్స్ ముల్లర్ డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించాడు. దీనిని ప్రకంపనాల వాదం అని కూడా అంటారు. దేనిని? డింగ్ డాంగ్ వాదాన్ని ప్రకంపనాల వాదం అని కూడా అంటారు. ధ్వనికి భావానికి దగ్గర సంబంధం ఉంది అని చెప్పే వాదమే డింగ్ డాంగ్ వాదం. డింగ్ డాంగ్ వాదం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ధ్వనికి భావానికి దగ్గర సంబంధం ఉంది అని చెప్పే వాదం డింగ్ డాంగ్ వాదం. తర్వాతి వాదం పూపు వాదం. పూపు వాదాన్ని ఆశ్చర్యవాదం అని అంటారు. మానవుడు తనకు నొప్పి, భయం, ఆశ్చర్యం కలిగినప్పుడు కొన్ని ప్రత్యేకమైన ధ్వనులు చేస్తాడు. వాటి ద్వారా భాష జనించింది అని పూపు వాదం తెలియజేస్తుంది. పూపువాదం ఏం తెలియజేస్తుంది? మానవుడికి నొప్పి కలిగినప్పుడు, భయం కలిగినప్పుడు, ఆశ్చర్యం కలిగినప్పుడు కొన్ని ప్రత్యేకమైన ధ్వనులు చేస్తాడట. ఆ ధ్వనుల ద్వారా భాష జనించింది అని ఈ పూపువాదం తెలియజేస్తుంది. పూపువాదాన్ని హెర్బర్ ఖండించాడు. యోహిహోవాదం, దీనినే మస్క్యులర్ థియరీగా పిలుస్తూ ఉంటాం. ఎందుకు అలా పేరు? మస్క్యు మజిల్స్ అంటే కండరాలు కదా, ఎందుకు ఆ పేరు వచ్చిందంటే మనం శారీరకంగా భౌతిక శ్రమ చేసేటప్పుడు హా, హి వంటి ధ్వనులు చేస్తామన్నమాట. అలాంటి ధ్వనుల నుండి పుట్టిందే ఈ యోహిహో వాదం. దీనిని ఒకసారి నిర్వచనం క్లియర్గా చూసినట్లయితే మనం ఇలా ఉంటుంది. మనుషులు భౌతిక శ్రమ చేసేటప్పుడు హా, హి వంటి ధ్వనుల నుండి భాష పుట్టిందని యోహిహో వాదం తెలియజేస్తుంది. ఇది యోహిహో వాదం గురించి. తర్వాత మౌఖిక అభినయవాదం. మౌఖిక అభినయవాదాన్నే మనం టక్ టక్ వాదం అంటాము. టక్ టక్ వాదం ఏమని పిలుస్తారు అంటే మౌఖిక అభినయవాదంగా పిలుస్తారు. అంటే మానవుడు మొదట శారీరక హావభావాల ద్వారా భావ వ్యక్తీకరణ చేసి చేసేవాళ్ళని, తరువాత నాలుక పెదవుల కదలికల ద్వారా పదాలు ఏర్పడ్డాయని ఈ వాదం తెలియజేస్తుంది. అంటే మొదట శారీరక హావభావాల ద్వారా భావ వ్యక్తీకరణ చేసేవాళ్ళని, తరువాత నాలుకలు పెదవులను ఉపయోగించటం ద్వారా భావాలను వ్యక్తపరిచారని, పదాలు ఆ విధంగా ఏర్పడ్డాయని తెలియజేసే వాదమే ఈ టక్ టక్ వాదం.
భాషకి మూలం ధాతువులని, ధాతువుల ద్వారా భాష జనించింది అని ధాతువాదం చెప్తుంది. ధాతువాదం ఏమని చెప్తుంది? భాషకు మూలం ధాతువులని, ధాతువుల ద్వారా భాష జనించింది అని చెప్పే వాదము ధాతువాదము. ఈ ధాతువాదాన్ని ఆంగ్లంలో రూట్ థీరీగా పిలుస్తారు. ఆంగ్లంలో ధాతువాదాన్ని ఏమని పిలుస్తారు? రూట్ థీరీగా పిలుస్తారు. భాష జన్మతః వచ్చిందని, భాష సహజ సిద్ధమై సహజ సిద్ధంగా ప్రతి ఒక్కరూ ఉచ్చరించేది అని, ప్రతి ఒక్కరూ పుట్టుకతోనే నేర్చుకుని ఉంటారు అని చెప్పని నోమ్ చోమ్స్కీ చెప్పడం జరిగింది. దానినే స్వతః సిద్ధవాదం అని పేర్కొన్నారు. భాష జన్మతః స్వతః సిద్ధమని చెప్పే వాదమే స్వతః సిద్ధవాదం. దీనిని ప్రతిపాదించింది ఎవరు? నోమ్ చోమ్స్కీ. ఈ చోమ్స్కీ చెప్పినటువంటి స్వతః సిద్ధవాదం ప్రపంచంలో ఉన్న దాదాపు భాషావేత్తలు అందరి చేత ఆమోదింపబడింది కాబట్టి ఇది ఎక్కువగా ప్రధానంగా ఆచరణలో ఉన్నటువంటి వాదం. మానవుడు ప్రాచీన జంతుజాలం నుండి పరిణమించాడని చెప్పే వాదం క్రమ పరిణామవాదం. మానవుడు ప్రాచీన జంతుజాలం నుండి పరిణమించాడని చెప్పే వాదమే క్రమ పరిణామవాదం. తర్వాత వాదం సంపాదనవాదం. అంటే విజ్ఞానం జన్మసిద్ధం వాదం, విజ్ఞానం జన్మసిద్ధం కాదని, అనుభవమే విజ్ఞానం అని చెప్పే వాదమే సంపాదనావాదం. విజ్ఞానం జన్మసిద్ధం కాదని, అనుభవమే విజ్ఞానం అని చెప్పే వాదం సంపాదనావాదం. ఇవి ఇంతవరకు ప్రధానమైనటువంటి వాదాలు. వీటితో పాటుగా ఇంకొన్ని వాదాలు మీరు నేర్చుకోవచ్చు. తర్వాత ప్రాంతీయ భాషలను అధికార భాషగా స్వీకరించడానికి రాజ్యాంగంలో మూడు వందల నలభై ఐదవ అధికరణం ప్రకారం రాష్ట్రాలకు అధికారం ఉంది అని పేర్కొనడం జరిగింది. మన రాజ్యాంగంలో ఏ అధికరణం ప్రకారం ప్రాంతీయ భాషలను అధికార భాషగా తీసుకోవచ్చు అన్నారంటే మూడు వందల నలభై ఐదవ అధికరణం ప్రకారం. తర్వాత ఆంధ్రప్రదేశ్ అధికార భాష మొదటి అధ్యక్షుడు ఎవరు అంటే వావిలాల గోపాలకృష్ణయ్య గారు. ఈ ఇంపార్టెంట్ బిట్స్, అందుకని బిట్స్ రూపంలో రాయటం జరిగింది. తర్వాత త్రిభాషా సూత్రం గురించి చూద్దాం. త్రిభాషా సూత్రంలో ప్రధానంగా మూడు భాషలను పేర్కొన్నారు. ఒకటి ప్రథమ స్థానం, రెండు ద్వితీయ స్థానం, మూడు తృతీయ స్థానం. ప్రథమ స్థానంలో ఉండేది ఏమిటి అంటే ప్రాంతీయ భాష, ద్వితీయ స్థానంలో ఉండేది జాతీయ భాష, తృతీయ స్థానంలో ఉండేది ఆధునిక భాష.
ఈ విధంగా త్రిభాషా సూత్రంలో మూడు స్థానాలను పేర్కొనడం జరిగింది. త్రిభాషా సూత్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో స్థాపించబడింది. భాషా నైపుణ్యాల ప్రకారం నాలుగు రకాలు అనేవి మాండలికాలు గలవు. ఆ మాండలికాలు అంటే ఏంటో చూద్దాం. మాండలికాలు నాలుగు రకాలు ఉన్నాయి. ఆ మా నాలుగు రకాల మాండలికాలు ఏమేమి వస్తాయి అంటే కళింగపట్నం, తర్వాత శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం పూర్వ మాండలికం క్రిందకి లేక పూర్వ మండలం క్రిందకి వస్తాయి. మండలము అంటే దేశంలోనే ఒక భాగం అని అర్థం అనమాట. తర్వాత నెల్లూరు, ప్రకాశం, రాయలసీమలను దక్షిణ మండలంగా, తెలంగాణలోని మహబూబ్ నగరు, ఖమ్మం జిల్లాలని ఉత్తర మండలంగా, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిని మధ్య మండలంగా పేర్కొనడం జరిగింది. త్రిభాషా సూత్రం గురించి చెప్పుకున్నాం కదా. ఈ త్రిభాషా సూత్రంలో ప్రథమ స్థానం ప్రాంతీయ భాష అన్నాం. ప్రాంతీయ భాష అంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి, మన ప్రాంతం తెలుగు ప్రాంతం కాబట్టి మనకి తెలుగు అనేది ప్రాంతీయ భాషగా వస్తుంది. అలాగే ఏ ప్రాంతం వాళ్ళకి ఆ ప్రాంతం యొక్క భాష అంటే మలయాళం, కన్నడం, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ మాతృభాష ఏదైతే ఉందో అది అక్కడ వాళ్ళకి ప్రాంతీయ భాషగా వస్తుందన్నమాట. అది ప్రథమ స్థానంలో ఉంటుంది. మన దగ్గర ప్రథమ స్థానంలో ప్రాంతీయ భాషగా ఉన్నది ఏంటి అంటే తెలుగు. అలాగే ద్వితీయ స్థానం అన్నాం జాతీయ భాష. జాతీయ భాష అంటే ఏంటి? హిందీ. ద్వితీయ స్థానంలో ఉన్న భాష జాతీయ భాష. జాతీయ భాష ఏమిటి అంటే హిందీ. అలాగే తృతీయ స్థానం, తృతీయ స్థానంలో ఉన్నది ఆధునిక భాష. ఆధునిక భాష అంటే it is nothing but English. అంటే ఆధునిక భాష అంటే ఇంగ్లీష్ని మనము ఆధునిక భాషగా, ఆంగ్లమును ఆధునిక భాషగా పేర్కొనడం జరుగుతుంది. త్రిభాషా సూత్రం ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఆరులో త్రిభాషా సూత్రం అనేది స్థాపించబడిందని చెప్పుకున్నాం కదా. ఈ త్రిభాషా సూత్రం ప్రకారం భారతదేశంలో మొట్టమొదటిగా ఏర్పడినటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రం ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్. మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్. ఇది ఇంపార్టెంట్, మనకి బిట్ పరంగా చూసినప్పుడు ఇది అడగడానికి అవకాశం ఉంది. భారతదేశంలో మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం, భారతదేశంలో మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇది ఇంపార్టెంట్. భాషా నైపుణ్యాలు, వాటిలో వచ్చేటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. భాషా నైపుణ్యాలు మొద ప్రధానంగా భాషా నైపుణ్యాలు నాలుగు రకాలు ఉన్నాయి. అవి ఏమేమిటి అంటే శ్రవణము, భాషణము, పఠనము, లేఖనము. వీటిల్లో శ్రవణము, భాషణము, పఠనము, లేఖనము వీటిల్లో మనకి ప్రధానంగా వచ్చేటువంటి బిట్స్ ఏమేమి, ఏ విధంగా అడుగుతాడో వాటిని మనం చూద్దాం.
మనస్సు, వాక్కు, శరీరము త్రికరణాలు అంటారు. వీటిని మనోవాక్కయ వాక్కయములు అంటారు. వచ్ అనే సంస్కృతి ధాతువు నుండి వాక్కు, వచనం, వంచికం అనేవి ఏర్పడ్డాయి. వాగ్భూషణమే భూషణంగా పిలువబడుతుంది. అంటే వాగ్భూషణం అనేది ఏంటి అని మనకి ఇవ్వటం జరుగుతుంది. అంటే లోకోక్త, జాతీయమా, సామితమా, సుభాషితమా అని ఇస్తారు. వాగ్భూషణమే భూషణం అనేది ఒక సుభాషితం క్రిందకు వస్తుంది. కథ చెప్పేటప్పుడు ఉపాధ్యాయుడు ఈ పద్ధతిలో చెప్పాలి. ఏ పద్ధతి? అభినయం అనేటువంటి పద్ధతి. అభినయంతో చెప్పాలి. కథను చెప్పేటప్పుడు అభినయంతో చెప్పాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఈ నైపుణ్యం తప్పనిసరిగా ఉండాలి. ఏ నైపుణ్యం? వినడం అనేటువంటి నైపుణ్యం. వినడం అంటే శ్రవణము. లోకాన్ని చూడటానికి కన్ను ఎంత అవసరమో లోక జ్ఞానాన్ని పొందడానికి పఠనం కూడా అంతే అవసరం. లోకం చూడడానికి మనకి కన్ను ఎంత ముఖ్యమో అలాగే లోక జ్ఞానం పొందాలి అంటే పఠనం కూడా అంత ముఖ్యం. ప్రకాశ పఠనం అనగా బాహ్య, బహిర్గత, ఆదర్శ పఠనాలు. దానినే ప్రకాశ పఠనం అంటారు. విద్యార్థుల్లో ఉచ్చారణ దోషాలను సవరించడానికి ఉపయోగపడేది ప్రకాశ పఠనం. విద్యార్థుల్లో ఉచ్చారణ దోషాలను మనం సవరించడానికి ఉపయోగించేటువంటిది ఏంటిది అంటే ప్రకాశ పఠనం. కంటితో చూసి మనసుతో పఠించడాన్నే మౌన పఠనం అంటారు. కంటితో చూసి మనసుతో పఠించడాన్ని మౌన పఠనం అంటారు. వాగ్రూపమైన భాషణకు స్థిరమైన రూపాన్ని కల్పించేదే లేఖనం. వాగ్రూప భాష అంటే ఏంటి? కేవలం మాట్లాడుకోవడానికి మాత్రమే ఉపయోగపడే ఉపయోగించుకునేది. ఆ వాగ్రూపమైన భాషకి స్థిరమైన ఒక రూపం కల్పించేది ఏంటి అంటే లేఖనం. గద్య పద్యాలను ప్రతిపదార్థ తాత్పర్యాలను చదవడాన్నే క్షుణ్ణ అధ్యయనం అంటారు. క్షుణ్ణంగా అధ్యయనం చేయడం అని అంటారన్నమాట. ఇతర నైపుణ్యాలన్నీ ఈ నైపుణ్యం మీద ఆధారపడి ఉన్నాయి అని బిట్టిస్తే మనం రాయాల్సింది శ్రవణం అనే నైపుణ్యం మీద. అంటే భాషణం, లేఖనం, పఠనం ఇవన్నీ కూడా శ్రవణం మీదనే ఆధారపడి ఉన్నాయన్నమాట. పాఠశాలకు రాక పూర్వమే అలవడే నైపుణ్యాలు ఏమేమిటి అంటే శ్రవణం, భాషణం. అంటే ఇవి పాఠశాలకి రాకముందే ఇంటి వద్ద ఉన్నటువంటి బాలబాలికలు ఇంటి వద్ద ఉన్న వాతావరణంలోని వీటిని అలవాటు చేసుకుంటారు.
పాఠశాలకు వచ్చిన తరువాత ప్రయత్నపూర్వకంగా నేర్చుకునే నైపుణ్యాలు ఏమిటి అంటే పఠనం మరియు లేఖనం అనేవి. పాఠశాలకు వచ్చిన తరువాత జరిగేటువంటి నైపుణ్యాలు అన్నమాట ఇవి, పఠనం, లేఖనం. అలాగే భావ వ్యక్తీకరణ సాధనాలలో మొదటిది భాషణం. భావ వ్యక్తీకరణ సాధనాలలో మొదటిది ఏంటి అంటే భాషణం. విద్యార్థుల్లో రసానుభూతి, ఆనందానుభూతి కలిగే పఠనం ప్రకాశ పఠనం. విద్యార్థుల్లో రసానుభూతిని, ఆనందభూతిని కలిగించేది ఏంటిది అంటే ప్రకాశ పఠనం. ఈ పఠనం అత్యంత ప్రయోజనం గలది. ఏ పఠనం? మౌన పఠనం. ఇవి బిట్ల బిట్లు అడిగినప్పుడు మనం ఇలా పెట్టాలన్నమాట. ఏ పఠనం వలన అత్యంత ప్రయోజనం కలిగిన పఠనం అంటే మౌన పఠనం. భాషా నైపుణ్యాలలో కష్టమైనది ఏంటి అంటే లేఖనం అనేది. లేఖనంలో రెండు బోధనా పద్ధతులు ఉన్నాయి. లేఖనంలో ఉన్నటువంటి బోధనా పద్ధతులు రెండు. ఒకటి సాంప్రదాయక పద్ధతి, రెండవది ఆధునిక పద్ధతి. సాంప్రదాయక పద్ధతి మన దేశంలో ప్రాచీన కాలం నుండి కొనసాగుతున్న పద్ధతి ఇది. దీనిలో పఠనం కన్నా ముందు లేఖనాన్ని బోధిస్తారు. ఆధునిక పద్ధతి ఇది మనోవైజ్ఞానిక పద్ధతి. దీనిలో ముందు లేఖనాన్ని కాకుండా పఠనాన్ని బోధిస్తూ అభ్యసనాలను కల్పిస్తారు. ఈ విధంగా మనం లేఖనంలో ఉన్నటువంటి రెండు రకాల బోధనా పద్ధతుల్ని చూడవచ్చు. అలాగే లేఖనంలో రెండు రకాల లేఖనాలు అనేవి ఉన్నాయి. అవేంటి అంటే దృష్ట లేఖనం, ఉక్త లేఖనం. దృష్ట లేఖనం అంటే చూచిరాత, కాపీ రైటింగ్ అనమాట. పైన మనం ఏదైతే రాస్తామో ఆ రాసిన దాన్ని చూసి అలా అదే విధంగా పిల్లవాడు రాయటాన్నే చూచిరాత అంటాము. తర్వాతది ఉక్త లేఖనం. ఉక్త లేఖనం అంటే డిక్టేషన్. మనం చెబుతూ ఉంటే పిల్లవాడు సొంతంగా వాడు ఓన్గా వాడు నేర్చుకున్నటువంటి అక్షరాలు పదాలను బట్టి రాయేదే రాయగలిగేదే ఉక్త లేఖనం. ఈ విధంగా లేఖనంలో రెండు రకాలు అనేవి ఉన్నాయన్నమాట. విద్యార్థుల్లో మంచి దస్తూరిని అభివృద్ధి పరచడానికి ఉపయోగపడే లేఖనం ఏంటి అంటే వరవడి. దీన్ని కాపీ రైటింగ్ అంటాం మనం. దీనిని తెలంగాణలో కరడాలు అని పిలుస్తారనమాట. తెలంగాణలో దీనిని కరడాలు అంటారు. కరడాలు అంటే కాపీ రైటింగ్. విద్యా విద్యార్థుల్లో మంచి దస్తూరి కొరకు ఉపాధ్యాయుడు రాసిన మొదటి వరుసను మేలుబంతి లేదా నమూనా వాక్యం అంటారు. మనం కాపీ రైటింగ్ రాసే అప్పుడు ఫస్ట్ మనం రాసింది పిల్లలు దాన్ని కాపీ చేస్తారు కదా, దానిని ఏమన్నారు అంటే మేలుబంతి నమూనా అంటారనమాట.
కనీస అభ్యసన స్థాయిలను పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కనీస అభ్యసన స్థాయిలు ప్రవేశపెట్టబడింది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో. ఎవరు ప్రవేశపెట్టారు అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మన రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అన్ని ప్రాథమిక పాఠశాలలో కనీస అభ్యసన స్థాయిలను ప్రవేశపెట్టింది. ఈ కనీస అభ్యసన స్థాయిల యొక్క కనీస అభ్యసన సామర్థ్యాలు ప్రధానంగా తొమ్మిది పేర్కొనడం జరిగింది. పద్య బోధన ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే రసానుభూతి. పద్య బోధనలో ఉపాధ్యాయుడికి ఉండవలసినది ఏంటి అంటే రసాస్వాదన శక్తి అనేది ఉండాలి. పద్య బోధనలో ఉపాధ్యాయుడు వ్యాకరణాంశాలను బోధించరాదు. పద్యం అయిపోయిన తరువాత కానీ, అంటే బోధన చివరిలో కానీ, లేక ఆ వ్యాకరణ అంశాలను ప్రత్యేక అంశంగా కానీ బోధించాలి. పద్య బోధనలో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి పూర్ణ పద్ధతి, రెండు ఖండన పద్ధతి. ఖండ పద్ధతి. ఈ పూర్ణ పద్ధతిని ఒక పీరియడ్ కాల వ్యవధిలో పద్యాన్ని మొత్తంగా గ్రహించి బోధిస్తారు. ఈ పూర్ణ పద్ధతిని ఏమంటాము అంటే ఆధునిక పద్ధతిగా పిలుస్తాము. ఖండ పద్ధతి. ఖండ పద్ధతి అంటే పద విభజనకు ప్రతిపదార్థానికి ప్రాధాన్యం ఇస్తూ బోధించేటువంటిది ఖండ పద్ధతి. దీనిలో పద్యాన్ని చిన్న చిన్న ముక్కలుగా విభజించి ప్రతి పదానికి అర్థాన్ని చెబుతూ బోధిస్తారు. ఇది పూర్తిగా పూర్ణ పద్ధతికి విరుద్ధమైనది. ఇది పూర్తిగా పూర్ణ పద్ధతికి విరుద్ధమైనది. ఖండ పద్ధతి అనేది పూర్ణ పద్ధతికి విరుద్ధమైనది. గద్య బోధన గురించి చూద్దాం ఇప్పుడు. శబ్దజాలాన్ని అర్థవంతమైన వరుస క్రమంలో కూర్చడాన్ని గద్య రచన అంటారు. భావగ్రహణం, భావ ప్రకటన దీని ముఖ్య ఉద్దేశం. గద్య బోధనకు ఆద్యులు కృష్ణమాచార్యులు. ఆధునిక తెలుగు సాహిత్యంలో గద్య సాహిత్యానికి యుగకర్తగా చెన్నయ్య సూరిని పిలుస్తారు. గద్య బోధనకు ఉత్తమ పద్ధతి ప్రశ్నోత్తర పద్ధతి. విద్యార్థుల్లో తార్కిక ఆలోచన శక్తిని పెంపొందించేది చర్చా పద్ధతి. గద్య బోధనకు ప్రమాణం ఒక పారాగ్రాఫ్. గద్య బోధనలో వ్యాకరణ అంశాలను పాఠ్యబోధనలో అంతర్భాగంగా బోధించాలి. వ్యాకరణ బోధన. గ్రాంధిక భాషా రూపాలను సాధులు అంటారు. గ్రామ్య భాషా రూపాలను అసాధులు అంటారు. భాషా నిర్మాణాన్ని శాస్త్రీయంగా వర్ణించే గ్రంథం వ్యాకరణం. వ్యాస రచనా బోధన. ఒక అంశాన్ని సమగ్రంగా తెలుసుకొని వివరించి రాయడాన్ని వ్యాసం అంటారు. వ్యాస రచన అనేది సృజనాత్మకంగా విషయ జ్ఞానాన్ని తెలియజేసేదిగా ఉండాలి. విద్యార్థుల్లో విస్తార పఠనాభివృద్ధి కలిగించడానికి ఉపమవాచక బోధన చక్కగా దోహదపడుతుంది.
తెలుగులో మొదటి గద్య రచన రాయవాచకం అనేటువంటి రచన. చంపు కావ్యం అంటే పద్య గద్యాల మిశ్రితం అన్నమాట. అంటే చంపు కావ్యంలో పద్యాలు ఉంటాయి, అలాగే గద్యం కూడా ఉంటుంది. ఆ రెండింటి యొక్క మిశ్రమమే చంపు కావ్యం. ఆంధ్ర శబ్ద చింతామణి ఏ భాషలో రచించారు అనగా సంస్కృత భాషలో. ఆంధ్ర శబ్ద చింతామణిని సంస్కృత భాషలో రచించారు. ఛందస్సుకు కట్టుబడక స్వేచ్ఛగా సాగే రచన ఏంటి అంటే గద్యం. పద్య బోధన చేయవలసిన పద్ధతి పూర్ణ పద్ధతి. ఛందోబద్ధమైన రచన పద్యం. తెలుగు నాటక రచన చేసిన వారిలో ప్రథముడు కోదాడ రామచంద్ర శాస్త్రి. ఎత్తుగడ పద్ధతి అని క్రీడా పద్ధతిని పిలుస్తారు. ఒకటి నుండి పదవ తరగతి వరకు మాతృభాషయే ప్రథమ భాషగా ఉండాలని సూచించిన విద్యా కమిషన్ ఏంటి అంటే సెకండరీ విద్యా కమిషను. మాతృభాషయే ప్రథమ భాషగా ఉండాలని ఒకటి నుండి పదవ తరగతి వరకు కూడా మాతృభాషే ప్రథమ భాషగా ఉండాలని సూచించిన కమిటీ ఏంటి అంటే సెకండరీ విద్యా కమిషను. ప్రాథమిక స్థాయి తరగతులలో మొదటి భాషగా ఒక భాష ఉంటుంది. మాధ్యమిక తరగతిలో రెండు భాషలు ఉంటాయి. ఉన్నత పాఠశాల స్థాయిలో మూడు భాషలు అనేవి ఉండాలి అని పేర్కొన్నది ఏమిటి అంటే కొఠారి కమిషను. అంటే ప్రాథమిక తరగతిలో తరగతిలో ఉండవలసిన భాష అంటే తెలుగు మాత్రమే అప్పుడు నేర్చుకోవాలి. మాధ్యమిక తరగతిలో తెలుగు మరియు ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అలాగే ఉన్నత పాఠశాల స్థాయిలో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషలను నేర్చుకోవాలి. ఈ విధంగా కొఠారి కమిషన్ పేర్కొనడం జరిగింది. భాషా బోధనలో ఉపాధ్యాయునికి మార్గదర్శి వార్షిక ప్రణాళిక. వార్షిక ప్రణాళిక ద్వారానే ఉపాధ్యాయుడు భాషా బోధనలో విజయం సాధిస్తాడు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఒకటి నుండి ఐదో తరగతి పాఠశాలల వరకు కనీస పని దినాలు ఎన్ని అంటే రెండు వందలు. ఈ చాలా ఇంపార్టెంట్ బిట్టు. అలాగే విద్యా హక్కు చట్ట ప్రకారం ఆరు నుండి ఎనిమిది తరగతి వరకు కనీస పని దినాలు రెండు వందల ఇరవైగా పేర్కొన్నారు. పద్య బోధనకు అరవై పీరియడ్లను కేటాయించారు. గద్య బోధనకు అరవై పీరియడ్లను కేటాయించారు. వ్యాకరణ బోధనకు పది పీరియడ్లను కేటాయించారు. అలాగే ఉపవాచిక బోధనకు ఇరవై పీరియడ్లను కేటాయించడం జరిగింది. లిఖిత రచన అభ్యసనానికి ఇరవై పీరియడ్లను కేటాయించారు. ఈ విధంగా పీరియడ్స్ని కేటాయించడం జరిగింది.
రాష్ట్ర ప్రాథమిక విద్యా ప్రణాళికలో ప్రాథమికోన్నత తరగతులలో వారానికి ఆరు పీరియడ్స్ కేటాయించారు. దేనికంటే ప్రథమ భాషకి. ప్రథమ భాష అంటే మాతృభాష తెలుగు. ప్రాథమికోన్నత తరగతులు అంటే ఆరు నుండి పదవ తరగతి వరకు. అలాగే ప్రాథమిక తరగతులకు అంటే ప్రాథమిక తరగతులు ఇవేమో ప్రాథమికోన్నత తరగతులు, ఇవి ప్రాథమిక తరగతులు. ప్రాథమిక తరగతులకు వారానికి తొమ్మిది పీరియడ్లని మాతృభాషకి లేక ప్రథమ భాషకి కేటాయించడం జరిగింది. అంటే ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు. విద్యా ప్రణాళిక పాఠశాలకు గుండె వంటిది. ఈ విద్యా ప్రణాళికని ముందుగానే మనం రూపొందించుకోవాలి. లేదంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, పాఠశాలని ఎలా సమర్థవంతంగా రన్ చేయాలి అనేది ఉండదన్నమాట. ఒక ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్. విద్యా ప్రణాళిక అనేది పాఠశాలకి గుండెతో పోల్చడం జరిగింది. ఇతివృత్తంలో శైలిలో ఆధునికతను సంతరించుకున్న తొలి కథానిక దిద్దుబాటు అనేటువంటి కథానిక. దిద్దుబాటు రచన ఎవరిది అంటే గురజాడ అప్పారావు గారిది. నూతన మూల్యాంకన విధానం ఎప్పుడు ప్రవేశపెట్టారు అనగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. డెబ్బై శాతం మార్కులు వస్తే ఏ గ్రేడు, యాభై ఐదు నుండి అరవై తొమ్మిది శాతం మార్కులు వస్తే బి గ్రేడు, నలభై నుండి యాభై నాలుగు శాతం మార్కులు కనుక వచ్చినట్లయితే సి గ్రేడు, అలాగే ముప్పై నుండి ముప్పై ముప్పై తొమ్మిది శాతం మార్కులు వచ్చినట్లయితే డి గ్రేడుగా పేర్కొనడం. విద్యార్థి శారీరక, మానసిక, నైతిక, సామాజిక మూర్తిమత్వ సమాచారాన్ని తెలియజేయడాన్నే క్యుములేటివ్ రికార్డు అంటారు. విద్యార్థి మార్కులు తెలియజేయడానికి అనువైనది ప్రగతి పత్రం. ఒక అంశాన్ని బోధించిన వెంటనే పరీక్షించడాన్ని నికష అంటాం అన్నమాట.